పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో లక్ష్మీవారం నాడు ముడుపుల పూజ ఘనంగా జరుగుతోంది. ఆలయ అర్చకులు శ్రీనివాసాచార్యులు ఈ ప్రత్యేక పూజకు 8 జిల్లాల భక్తులు హాజరయ్యారని, ముఖ్యంగా ఒడిశా నుంచి ఎక్కువ మంది వచ్చారన్నారు. భక్తుల సౌకర్యం కోసం ఆలయంలో మంచినీరు, బాత్రూంలు, ఉండేందుకు వసతులు సమకూర్చినట్లు వివరించారు.
ప్రియాంక బొబ్బిలి, సుజాత అరుణ సాలూరు.
9500.
ఏవి రమణ, Parvatipuram మన్యం జిల్లా సీతారామ మండల కేంద్రంలో వెలసిన శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ముడుపుల పూజ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు మరియు పట్టణాల నుంచి భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యంగా ఉండేటట్లు ఇక్కడ భక్తులు మరియు పూజారులు అన్ని విధాలుగా భక్తులకు సహకరిస్తున్నారు.